Praise the Lord. ఈరోజు మనం నేర్చుకోబోతున్న పాఠ్యాంశం ఒక గుడ్డివాడిని స్వస్థత అన్నమాట. ఆ గుడ్డివాడు ఏ విధముగా తనకు స్వస్థత వచ్చే వరకు పట్టు వదలక దేవుణ్ణి ఎలా బ్రతిమలాడుకున్నాడో దీని ద్వారా మనం నేర్చుకోబోతూ ఉన్నామన్నమాట. అర్థమైందా పిల్లలు? ఆయన యెరికో పట్టణం సమీపించినప్పుడు ఒక గుడ్డివాడు త్రోవ పక్కన కూర్చుండి భిక్షమడుకుంటూ ఉండేనమాట. జనసమూహము దాటిపోచుండగా వాడు చప్పుడు విని ఇది ఏమి అడగగా వారు నజరేయుడైన యేసు ఈ మార్గమున వెళ్ళుచున్నాడు అని వారి అతనితో చెప్తారనమాట. ఎందుకంటే అక్కడ చాలా గోల గోలగా ఉన్నప్పుడు యేసయ్య ఈ త్రోవ నుండి వెళ్తున్నారు అని ఆ గుడ్డివానికి చెప్తూ ఉంటారనమాట. అప్పుడు వాడు, యేసు దావీదు కుమారుడా నన్ను కనికరించమని కేకలు వేయగా ఊరుకోండమనని అక్కడ చుట్టుపక్కల ఉన్న వారందరూ అతన్ని గద్దిస్తూ ఉంటారనమాట. కానీ అతడైతే ఎంత మాత్రము కూడా ఊరుకోడు. దావీదు కుమారుడా, దావీదు కుమారుడా అని కేకలు వేయిచూ ఉంటాడనమాట. ఆ చుట్టుపక్కల వారు ఎంత ఊరుకో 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 అన్నా కూడా ఆ గుడ్డివాడైతే గట్టి గట్టిగా యేసయ్యకి వినపడే అంత విధంగా అంత విశ్వాసముతో, దావీదు కుమారుడా నన్ను కనికరించము, కనికరించము, దావీదు కుమారుడా కనికరించయ్యా అని గట్టి గట్టిగా అతడు కేకలు వేస్తాడు. ఆ కేకలు యేసయ్య విని ఆగిపోతాడనమాట. ఆగిపోయి అతన్ని నా యొద్దకు తీసుకురండి అని అక్కడ ఉన్న వారితో చెప్తూ ఉంటాడు. అప్పుడు ఆ గుడ్డివాడిని యేసయ్య దగ్గరికి తీసుకొచ్చినప్పుడు యేసయ్య అడుగుతాడు, నీకేమి నేను చేయగోరుచున్నానని అడగగా వాడు, ప్రభువా చూపు పొందుకోవాలని నేను అనుకుంటున్నానయ్యా, నాకు చూపు దయచేయి అని యేసయ్యని వేడుకుంటాడనమాట. అయ్యా, నేను ఇప్పటి వరకు గుడ్డివాడిగా ఉన్నాను, ఇకను అట్లా ఉండటం నాకు ఇష్టం లేదయ్యా, నన్ను కనికరించు, నా పైన కృప చూపించు, నాకు చూపు దయచేయి అయ్యా అని బ్రతిమలాడుకుంటూ ఉంటాడు. అప్పుడు యేసయ్య అంటాడు, అయితే నువ్వు చూపు పొందుకో, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును అని వానితో చెప్తాడనమాట. చెప్పినప్పుడు వెంటనే వాడు చూపు పొందుకుంటాడు. దేవుణ్ణి మహిమపరచుచు ఆయనకు వెంబడించెను. ప్రజలందరూ అది చూచి దేవుణ్ణి అయితే ఎంతగానో స్తుతిస్తారంట. ఎందుకంటే వాడు పుట్టిన దగ్గర నుంచి గుడ్డివాడే, గుడ్డివాడిగా ఉండి అక్కడ భిక్షమెత్తుకుంటూ ఉంటాడనమాట. ఈ యొక్క మత్తయిలో మనం చూడగలుగుతాం, మార్కులో చూడగలుగుతాం, లూకాలో, యోహానులో, అన్ని అధ్యాయాల్లో ఈ గుడ్డివాడిని గురించి మనం చూడగలుగుతూ ఉంటాం అన్నమాట. దేవుడు ఎందుకు రాసి ఉంచి ఉన్నాడంటే, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది అని ఆ గుడ్డివాడితో ఏ విధముగా చెప్పి ఉన్నాడో, ఈ రోజున కూడా మనం కూడా ఏ విషయాల్లో దేవుణ్ణి అడగాలో, ఆత్మపరముగా స్వస్థత కావాలో, శరీరపరంగా స్వస్థత కావాలో, ఏది ఏమైనప్పటికీ కూడా దేవుడు మనకైతే శీఘ్రముగా అనుగ్రహించేవాడు. ఎందుకంటే ఆ గుడ్డివాడితో చెప్పి ఉన్నాడు కదా, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును అని. అట్లాగనే మనము కూడా ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి నమ్మాలన్నమాట. నమ్మితేనే ఆయన కార్యాలు మనం చూడగలం. మనం విశ్వసించాలి ఫస్ట్ ఆయన మన పక్కన ఉన్నాడు అని. అది ఉన్నప్పుడు మనం ఎల్లప్పుడూ కూడా ఆయనతో సహవాసం చేస్తూ మనం నమ్మినప్పుడు ఆ గొప్ప కార్యాలు మనం చూడగలం. పిల్లలు, శరీరపరమైన గుడ్డితనమే కాదు కానీ మన ఆత్మపరమైన గుడ్డితనము ఏమైనా మనలో ఉందేమో అని మనం చూసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆత్మలో గుడ్డితనం ఎన్నడూ కూడా మనకు ఉండకూడదు. ఆత్మలో గుడ్డితనము ఉంటే మనం నశించుకుపోతాం. అందుకని ఎల్లప్పుడూ కూడా మనం వాక్య ప్రత్యక్షత మాకు దయచేయి ప్రభువా అని మనం వేడుకోవాలి, అంతే. ఎందుకంటే దేవుడు మనం నీవు అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి దొరుకును, తట్టుడి మీకు తీయబడును అని దేవుడు చెప్పి ఉన్నాడు అనమాట. అందుకని మనం ఎల్లప్పుడూ కూడా ఆ యోహాను అతను రొమ్మున ఏ విధముగా ఆనుకొని ఉండేవాడో మనము కూడా ఎల్లప్పుడూ కూడా యేసయ్యను ఆనుకొని మనం అడుగుతూ ఉండాలన్నమాట. అర్థమైందా పిల్లలు? దేవుడు ఈ స్టోరీ రాసి ఉంచి ఉన్నాడంటే దాని వెనక ఎంతో గొప్ప భావము మనము కొరకు ఆ రోజున దేవుడు బైబిల్ గ్రంథంలో రాసి ఉంచి ఉన్నాడనమాట. ఈ రోజున మనం నశించిపోకూడదు అనే ఒకే ఒక్క ఉద్దేశంతో దేవుడు మన కొరకు ఈ పరిశుద్ధమైన బైబిల్ మన కొరకు వివరంగా రాసి ఉంచి ఉన్నాడు. మనము కూడా శరీరపరమైన స్వస్థతే కాదు కానీ ఆత్మపరమైన స్వస్థత కూడా మనకు కావాలి. అర్థమైందా పిల్లలు? ఈ స్టోరీ వల్ల మనం నేర్చుకోబోతున్న నీతి అన్నమాట. మనం ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి అడుగుదామా, ప్రభువా నీ వాక్య ప్రత్యక్షతను మాకు దయచేయి నాయనా, మా కనులు తెరువు నాయనా అని మనం ప్రార్థిస్తూ ఉండాలి. అర్థమైందా పిల్లలు ఈ స్టోరీ భావం? గాడ్ బ్లెస్ you పిల్లలు. God bless.